హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఊరికే పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, ఏం తోచట్లేదు, చూద్దాం కదా అని వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఏంటంటే మా వదినేమో చేపలు తీసుకొచ్చింది. చేపల పులుసు చేయమని అడిగితే ఇక వంటకి నేను ఇప్పుడు సిద్ధమవుతున్నా. వచ్చేసండి ఒకసారి అలాంటివి కూడా.
యుద్ధానికి సిద్ధం అవుదామండి. ఇప్పుడైతే మనం అందరూ అన్నీ రెడీ చేసుకోండి, కత్తులు కట్టాలు మొత్తం రెడీ చేసుకుని రెడీగా ఉండండి. యుద్ధం సిద్ధమైపోదాం. ఉల్లిపాయలు కత్తిపేటలు అన్నీ రెడీ చేసుకోండి. పద ఇంకా
లోపలికి వెళ్దామండి. అయితే ఇదిగోండి, నేను వచ్చేసరికి అయితే చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి పక్కన పెట్టేశారు. ఇదిగోండి, ఇప్పుడు మసాలా మనం నూరుకున్నామంటే వంటలోకి వెళ్ళిపోవచ్చు. అయితే పక్కన పెట్టేసుకున్నామండి. మసాలా అయితే రోట్లో నూరుతున్నారు మా అత్తయ్య. ఈలోపు మనం ఇంట్లో కూడా మీకు ఒకసారి ఇల్లు కూడా చూపించాలి కాబట్టి ఇదైతే వంటగదండి మా వదిన వాళ్ళది.
అది గ్యాస్ పొయ్యి అండి, ఇది సింక్ అండి, అవన్నీ అంట్లు అండి, అవన్నీ అంట్లు అండి.
ఇల్లు అన్నాక అన్నీ ఉంటాయి.
పైన బకెట్ అండి, ఇది ఫ్యాన్ అండి, ఇది పైన రేకులు అండి,
ఇక బెడ్రూమ్లోకి వచ్చేసేయండి.
ఇదేమో ఫ్రిడ్జ్ అండి, ఇదేమో పూజ మందిరం ఆ మూలది. ఈయనేమో మా అన్నయ్య గారు అండి.
ఇదిగోండి, ఇదైతే బెడ్రూమ్ అండి. అంటే మా ఇల్లు లాగా చిన్న చిన్నగానే ఉంటాయి వెల్లుల్లిలు కూడా, ఇరిగిరిగ్గానే ఉంటాం, బాగుంటుంది కదా అని.
ఇదిగోండి, ఇది ఏసీ అండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి.
ఈయనేమో మా మేనల్లుడు అండి.
ఇదిగోండి మా చిన్న మేనల్లుడు, పేరు దుర్గాప్రసాద్ అండి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ లయోలా కాలేజీలో చదువుతున్నాడు.
ఇక్కడ ఏమైనా పెళ్లి చూపులు జరుగుతుంది ఏంటి?
వివరంగా చెప్పాలి కదా ఫ్రెండ్స్కి. ఇది కానీ మా పెద్ద మేనల్లుడు అండి. మొన్న బర్త్డే గిఫ్ట్ అండి ఇది.
బ్లడ్ ఆర్ట్ రక్తం చేసి
బ్లడ్ ఆర్ట్ అండి. ఇది వండర్ఫుల్గా ఉంది కదా, ఎక్సలెంట్గా ఉంది కదా.
ఎంత తీసుకున్నారు ఇది?
మా ఫ్రెండే.
ఆహా, ఫ్రీగా వేసాడా?
చేసింది కూడా మీ ఫ్రెండేనా?
ఆహా, మా ఫ్రెండ్ వాళ్ళు అన్నయ్య, మనకైతే తగ్గింది అంతే.
ఆర్ట్ మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ అయితే వేసుకోండి, లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఎవరికైనా కావాలంటే అడగమను.
ఎవరికైనా కావాలనుకున్నా సరే మనకి కామెంట్స్ పెట్టేసేయండి, మీకు పూర్తి వివరాలు దాంట్లో చెప్తాను కామెంట్ బాక్స్లో. ఓకే, ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదామా?
వంటలో ఇంకా మసాలా మీ అమ్మంది మసాలా నూరుతున్నారు.
ఈ లోపు అయితే అసలు బయటికి వెళ్దామండి. మా అమ్మగారు పప్పు రుబ్బుతున్నారంట. పప్పు మసాలానా?
పప్పు కాదు, మసాలా. టమాటా పేస్ట్ అయితే రుబ్బుతున్నారు.
టమాటా పేస్ట్ రుబ్బుతున్నారండి మా అమ్మగారు. అమ్మ హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
హాయ్
ఇదిగోండి,
హాయ్ ఇలా అనాలి, హాయ్.
హాయ్ హాయ్.
ఓకే, క్యారియన్
అయ్యిందా?
రుబ్బు. ఇంకా ముందుగా టమాటా రుబ్బుతున్నారండి, నూరుతున్నారు. ఇదిగో చూశారు కదా,
అరటికాయ గెల అయితే మంచిగా వచ్చిందండి. చూడండి అరటికాయ గెల.
మా ఇంటి దగ్గర అరటి చెట్లు అండి. వీళ్ళు అరటి చెట్లు మా ఇంటి దగ్గర, మా అమ్మ ఇంటి దగ్గర.
చూసారు కదా వాతావరణం ఎంత బాగుందో ఇక్కడ మా అమ్మ ఇంటి దగ్గర.
ఫోన్ వేసి
అరటికాయలు వచ్చింది ఇక్కడ. అరటికాయలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. రెండు అరటికాయలు పంపిస్తాను మీకు కూడా. నా పేరు చెప్పి తిందరు కానీ.
నందిని ప్రసాద్కి ఇచ్చి, ప్రసాద్కి.
ఓకే ఫ్రెండ్స్, ఈ లోపు అయితే ఒకసారి ఇంట్లోకి వెళ్దాం. లొకేషన్ అయితే అదిరిపోయింది కదా. లొకేషన్
ఆ దాకా సరిపోయింది అన్ని చేపలు.
అయితే సూపర్ వచ్చింది, చూశారు కదా ఫ్రెండ్స్.
ఈ పక్కనైతే కాలువ ఉందండి. కాలువ పక్కన ఇల్లు అనమాట. అంటే మా ఇల్లు ఎలా ఉంటుందో మా అత్త వాళ్ళ ఇల్లు కూడా అలాగే ఉంటుంది కాలువ పక్కనే.
అండ్ మా ఇల్లు అటువైపు పక్క ఆ కాలువ వస్తుందండి.
ఆ కాలువ ఏలూరు కాలువ పక్కన అయితే మా ఇల్లు ఉండిద్దండి.
ఇదేం బుడమేరు కాలువ అండి, విజయవాడ.
ఇదేం బుడమేరు.
ఓకే ఫ్రెండ్స్, ఏం అయిపోయిందా మసాలా? అది అయిపోయి వచ్చిందా? అయితే వంట స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడైతే పొయ్యలు చేసుకున్నా, నేనైతే బాండే కూడా పెట్టేసుకున్నా. ఇప్పుడు చేపల కూరకి మనకు తగినంత నూనె అయితే వేసేసుకుందాం.
ఆ ఉల్లిపాయలు అంత డబ్బులు ఇక్కడ.
చేపల కూర కాబట్టి మనం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
మనీని
ఈ నూనె అయితే సరిపోయిద్ది.
నేను
ఆయిల్ అయితే కొంచెం వేడెక్కాలండి.
డబ్బులు ఉంటే తెచ్చుకుంటాం.
మసాలా పేస్ట్. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇది రోట్లో నూరింది కాబట్టి మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. మిక్సీ కాకుండా మనం చేతితో రోట్లో నూరాం కాబట్టి చాలా బాగుండిద్దండి. ఇప్పుడు వేసేసుకుందాం. మనకైతే ఈ ఉల్లిపాయలు వచ్చి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం వేసుకోవాలి. ఈలోపు మా వీడియోకి మనం ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
అమ్మ బట్టలు ఉతుకోద్దని.
ఇదైతే ఉల్లిపాయ పేస్ట్ అయితే మనకి బాగా వేగింది కదండి. టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు.
ఇదైతే పచ్చి మసాలా ఇప్పుడే తయారు చేయడం జరిగింది. ఇదైతే అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ధనియాలు, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు అన్నీ వేసిన పేస్ట్ అండి. నేను ఎలా చేస్తానో అలాగే చేసింది మా వదిన కూడా. ఇప్పుడైతే ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం చేపలు ఎక్కువ కాబట్టి మనం అల్లం పేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఇలా వేపుకోవాలి. మనకు ఒక 10 నిమిషాల టైం అయితే పట్టిద్దండి వేగడానికి. అయితే మనం కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు అయితే నేనైతే కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆ చేప ముక్కలో ఉప్పు, పసుపు, కారం అన్నీ కలుపుకున్నాం కాబట్టి మనం చూసుకొని మరీ వేసుకోవాలి. నేనైతే కొంచెమే వేసుకున్నాను. పసుపు కూడా మనకి ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. కారం కూడా చూసుకుని వేసుకుందామండి, దాంట్లో కలిపాను కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా. ఒక చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. చింతపండు పులుసు కూడా మనం పోసేసుకుందాం. నేను ఆల్రెడీ ఇదిగోండి చింతపండు పులుసు మొత్తం పిండేసుకొని ఒక బౌల్లో తీసుకొని ఉంచుకున్నాం. ఇప్పుడైతే మనం ఈ పులుసు అనేది పోసేసుకుందాం.
చింతా పులుసు సరిపోతే నేను కొంచెం వేసుకుందాం.
వెయ్యాలి వెయ్యాలి, మనకు ముక్కలు ములగాలంటే ఇంకా పట్టిద్ది.
పులుసు మనం ఎప్పుడైనా ముక్కలు మునిగేట అంత పులుసు వేసుకోవాలండి, అప్పుడే ముక్కలకి పడుతుంది, టేస్ట్ కూడా వస్తుంది అనమాట.
మనకైతే ఇప్పుడు ఈ పులుసు అనేది ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకోవాలి. తర్వాత మనం చేప ముక్కలు వేసుకుందాం. ఇంకొంచెం పులుసు పట్టిద్దండి, ఎందుకంటే బాగా చిక్కగా ఉంది చూసారు, ఇంకొంచెం పట్టిద్ది.
ఇప్పుడైతే మనం సరిపోయినంత వేసుకున్నామండి పులుసు అయితే.
ఇది మనకి కంపల్సరీగా కొంచెం మరగాలండి. మరిగిన తర్వాతే చేప ముక్కలు అనేది వేయాలి. ఒక 5 నిమిషాలు అయితే మనం ఇలా వదిలేద్దాం, కొంచెం మరగాలి కాబట్టి. ఇప్పుడైతే మనకి పులుసు బాగా మరిగింది కదండి. చేప ముక్కలు అనేది ఒక్కొక్కటిగా మనం వేసేసుకుందాం.
నీట్గా లైన్గా పేర్చుకుందాం మొత్తం చేప ముక్కలు మొత్తం ములిగేటట్టు.
నాకైతే డౌటే ఇది పట్టిద్దా పట్టదని. ఇంకా చాలా ముక్కలు ఉన్నాయి.
తెప్పలు పట్టకపోతే పచ్చి తినేద్దాం.
పట్టదు తలగా అసలు ములగదు.
ఇక్కడ అట్లా పెట్టేసారా? చేయి జాగ్రత్త.
తెప్పలు అయితే అంతే ఉందండి మా అక్కల ఇంట్లో, ఇంక పెద్ద లేదు, ఇంక తప్ప దాంట్లో వండుకున్నాం. మీరైతే అనుకోవద్దు, పెద్ద తెప్పలు పెట్టుకోవచ్చు అనుకోవచ్చు మీరు. ఇంక ఉన్నది అది మనం ఏం కొనుక్కోలేం కదా ఇప్పుడు అంటే ఉన్న దాంట్లో వండేస్తున్నాం. మీరైతే తిట్టుకోమాకండి. కావాలి రెండు ముక్కలు తీసుకెళ్ళండి,
ఎలా తీసుకెళ్తారు?
ఫోన్లో పంపించి షేర్ చేస్తాను మీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలాగైతే పట్టించాను.
నిదానంగా అయితే ఎలాగైతే సరిపెట్టేసామండి.
ఇక సిమ్లో పెట్టేసి మనం ఒక అరగంట సేపు వదిలేసామంటే చేపల పులుసు మనకి రెడీ అయిపోయిందండి.
లాస్ట్ క్లైమాక్స్లో ఏం వేసుకోవాలో అవి వేసుకుందామండి. ఈ లోపల బాగా మరగనివ్వాలి.
ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే ఆవిరి అనేది మనకు బయట పోకూడదు కాబట్టి నేనైతే మూత పెట్టేసుకున్నాను. ఈలోపు మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ అనేది చేయండి.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఒకసారి అయితే చూద్దాం.
వావ్,
పెడతాం.
ఏ కాదు,
మంచి కలర్ఫుల్గా తెచ్చేసిందండి, గుమ్మగుమ్మలాడే చేపల పులుసు.
ఇప్పుడు ఏమైనా తగ్గిందేమో చూద్దామండి. కొంచెం ఉప్పు అయితే తగ్గింది, కొంచెం
అగో అగో పైన ఉంది, అగోరా.
ఇంకేం తగ్గిన సరే వేయటానికి లేదులేండి, తప్పలు నిండిపోయింది కాబట్టి ఉప్పు కారం అయితే వేసుకోవచ్చు.
ఉప్పే తగ్గింది, కారం సరిపోయింది.
అదే ఉప్పు కారమే పడతాయి, ఇంకేం పట్టవు తప్పలలో కూడా.
కొత్తిమీర కూడా ఉంది. మీకు ఎవరు తినాలనిపించిన మా ఇంటికి భోజనానికి వచ్చేసేయండి.
కామెంట్ చేసేయండి, మరి తలముక్క పంపించేస్తాను మీకు.
ఇది ఎక్కువగా కలుపుకూడదండి, ముక్కలు అనేది మనకి చిన్న చిన్న అయిపోతాయి కాబట్టి నిదానంగా ఇలా కలుపుకోవాలి.
మామూలుగా అయితే తప్పేలతో అటు ఇటు అనుకోవాలి, కాకపోతే మనకు అవకాశం లేదు.
ఇది తవేలు తంటా కూడా లేదు, బాగా ఫుల్గా ఉంది కాబట్టి ఇంకాసేపు మరగాలి.
అదే
ఈలోపు మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కొత్తిమీర ఇచ్చిన
ఇప్పుడైతే మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. నేనైతే కొత్తిమీర ఎక్కువ వేస్తాను కదండి, ఎందుకంటే కొత్తిమీర ఎక్కువ వేస్తేనే బాగుండిద్ది కూరలకి, చికెన్లో కానీ మటన్లో కానీ చేపల్లో కానీ.
చేపలు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవాలండి, ఇంకా చాలా బాగుంటుంది అప్పుడు.
ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ వచ్చి మనకి బాగా చాలా బాగుంటుంది కదా, ఉట్టు కొత్తిమీర తినేవచ్చు మామూలుగా అయితే, ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. ఇంక ఇలా కదపకూడదండి, నేను అసలు అటు ఇటు పట్టుకొని కదుపుతాకైనా ఇది ఫుల్గా ఉంది, కుదరట్లేదు.
ఇంకా అవసరంలో ఇంకా మగ్గిపోతుంది, దాంట్లో మగ్గిపోతుంది అండి, ఇబ్బంది ఉండదు.
ఇదిగోండి ఇంకొక పావు గంట సేపు అయితే అలా వదిలేద్దాం, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఈలోపు అన్నం అయితే పెట్టుకున్నంత పల్లెల్లో.
ఒక్కసారి చూద్దామండి, ఒక పావు గంట అయితే అయ్యింది నేను ఇలా పెట్టేసి వెళ్ళిపోయి. ఇదైతే చేప మసాలా చూసారు కదా ఫోటో, ఈ మసాలా కూడా కొంచెం మనం వేసుకుందాం.
చేప మసాలా పొడి, చేపల మసాలా పొడి పౌడర్
పొడి పౌడర్ మనకైతే డీమార్ట్లో దొరికిద్దండి, కొంచెం వేసేసుకుందాం.
ఇంకెక్కడ బయట ఇంకెక్కడ అమ్మరండి.
అంటే డీమార్ట్లో అయితే బాగుంటాయని. ఇదిగోండి సరిపోయిద్ది. ఇంకా
కొంచెం ఉన్నాయి.
ఒకసారి దాన్ని అలా అలా కలుపుకుని నిదానంగా చిన్నగా అలాగా.
ఒకసారి కలుపుకుందాం, నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే చాలా వరకు దగ్గరికి వచ్చేసింది చూసారు కదా చక్కగా. ఎక్కడ ముక్కలు ఉన్నాయి
ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి పులుసు అయితే.
ఇదిగోండి ఫ్రెండ్స్ ముక్క అయితే చూసారా.
వావ్,
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కాసేపు ఆగిందంటే మనకి ఇంకా చిక్కబడిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల్లో చిక్కబడిపోయింది మొత్తం. ఓకే ఫ్రెండ్స్ అయిపోయింది చేపల పులుసు అయితే. ఇప్పుడైతే తినేద్దామా? ఇదిగోండి మూత తీసాను. దీంట్లో పల్లెం
అదే ఇప్పుడే టిఫిన్ చేశాడు.
చిన్నది నాకు సార్.
మా మేనల్లుగా అయితే చూడండి స్మాల్ పెళ్ళం.
చూసారా తిరిగేస్తుంది, ఇదేంటో గిర్రన
మా చిన్నమ్మ తినంత ప్లేట్ తింటున్నాడు.
అలా పెట్టా.
అంటే ముక్కులు చిరిగిపోతాయి ఏడుదు కదా.
చాలు చాలు అడిగి
పులుసు వేస్తాను
ఒక సుక్క నందిని కొంచెమే.
చూడు.
చాలు, చిన్న ముక్క పెట్టు, చిన్న సరిపోద్ది. ఆ తోకనాడు పెట్టలేకపోయావా?
తెల్ల ఏం కాదు, తోకది
నువ్వు ఆ ముళ్ళు తీసుకొని తినలేవు.
మా అమ్మగారు అండి ఇప్పుడే బిజీ బిజీ మొత్తం పనులన్నీ చేసుకుని ఆల్రెడీ వచ్చేస్తున్నారు.
నేనైతే ఏం తిన్నాను మీకు తెలుసు కదండి, నేనైతే తలకాయ తింటా, ఇంకేం తిన్నా
తినమ్మా,
తిన్నాం.
తిను.
కలుపు కలుపు.
నేను ఇంకా తిన్నా, తలకాయ తింటా.
తమ్ముడికి
నేను తర్వాత అంటే
ఆయన వీడియో తీసాను. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో రివ్యూ చెప్పేద్దామే.
చిన్న
కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, ఎక్స్ట్రాడినరీ.
ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
మొత్తం సరిపోయిందా?
టేస్ట్గా ఉందని ప్రశి.
తిను తినమ్మా తిను. అమ్మోరు బాబు ఇప్పుడు గంటలు కష్టపడి వచ్చారండి.
చేపల పులుసు అయితే చాలా బాగుందండి.
ఏమ్మా ఎలా ఉంది?
మీరు చెప్పండి బాగా ప్రసాద్.
నువ్వు చెప్పు.
ఫ్రెష్.
నేనా
చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు.
చెయ్యండి రా.
మా అమ్మ కూడా అట్లా చేయలేదంట్రా.
మా అమ్మ కూడా అంత బాగా చేయలేదు, అత్త బాగా చేసింది. బాగా వచ్చింది చేపల పులుసు అయితే ఈరోజు.
నువ్వు ఫ్రెండ్స్.
నేను చెప్పాలా?
తినమ్మా తినమ్మా.
చాలా చాలా సరే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే మీకు చేపల పులుసు చూస్తేనే తెలిసిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చిక్కగా ఉంది పులుసు కూడా. టేస్ట్ కూడా అంతే బాగుంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ వచ్చి. వీళ్ళైతే సిగ్గుపడుతున్నారు వీడియో కొత్త కదండి.
మా మేనల్లుడు అయితే పాపం ఎప్పుడు చెప్పలేదండి, ఏం చెప్పాలి పాపం తెలియట్లేదు, అందుకో కొద్దిగా మొహమాట పడుతున్నాడు.
చెప్పు ప్రసాద్.
ఎంతైనా స్టూడెంట్ కదా, కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టున్నాడు పాపం.
చేపలు కూడా మనకు ఫ్రెష్ కాబట్టి పులుసు కూడా చాలా బాగుందండి. అసలు చేప ముక్క కూడా చాలా పెద్ద సైజు కదా చేప వచ్చేసరికి, చాలా బాగుంది.
చేపలు అవి తీసేలోపు కట్ చేశారండి మా అక్క వాళ్ళు, లేదంటే చేపలు మనం చూపించేవాళ్ళం. మేము ఇంటికి వచ్చేపాటికి కటింగ్ అయిపోయింది చేప. దానివల్ల ఏంటంటే మనం చేప ఎంత సైజ్ అనేది మీకు చూపించలేకపోయాం, ఫుల్ చేప అనేది. కాదు ముక్క చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఎంత చేప ఏంటి అనేది.
నడిటి.
నిగనిగలాడే నున్నమైన చేపల పులుసు కలర్ఫుల్గా వచ్చింది చూశారు కదా. స్మెల్ అయితే గుమగుమలాడుతుందండి అసలు. కాకపోతే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక వెయిట్ చేస్తున్నాను.
మీరు వచ్చి వీడియో తీసేయండి.
నెక్స్ట్ వీడియోలో వచ్చి మీరు వీడియో తీసేద్దరు కానీ.
కొంచెం ఉప్పు వేయాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, మాకైతే తింటాక చాలా లేట్ అయిద్దండి. ఎందుకంటే కూర ఎంత బాగుందో చూసారు కదా, చాలా టెంప్టింగ్ అయితే ఉంది. మీరైతే చాలా సిగ్గుపడుతున్నారు ఇక వీడియో తీస్తాను కూడా. ఇక మా
తీస్తగా సిగ్గుపాట్లు తీసిన నేనే కదా, తింటాగని చెప్పు.
తినడానికి సిగ్గుపడుతున్నారు మా మేనల్లుడు. ఎప్పుడూ కూడా వీడియోలో లేడు కదండి, కొత్తగా పెట్టాం మేము ఈ ఛానల్ వచ్చేసి. పాత ఛానల్ అయితే ఉన్నారు కాబట్టి నేనైతే ఈరోజు చేపల పులుసు చేశాను. మా చేపల పులుసు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye friends.
Bye చెప్పమ్మా.
Hi friends.